We want justice. We want justice. We want justice. आवाज दो। आवाज दो।
Justice! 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 Saviors! Saviors! Justice! Justice! Justice!
ఇక్కడ నుండి
Justice! Saviors! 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 Justice! Justice! Saviors! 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 We want justice! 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 Save the Saviors! Save the Saviors! Save the Saviors! Save the Saviors! We want justice! We want justice! We want justice! We want justice! Save the Saviors! Save the Saviors! आवाज दो! आवाज दो! We want justice! We want justice! We want justice! आवाज दो! आवाज दो! Save the Saviors! Save the Saviors! Save the Saviors! We want justice! We justice! Justice!
We want justice! We want justice! We want justice! We want justice! We want justice! आवाज दो! आवाज दो! आवाज दो! आवाज दो! We want justice! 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 आवाज दो! Students power! Nation's power! Students power! Nation's power! Students power! Nation's power! Students power! Nation's power! Students power! Nation's power!
Power! Nation's power! We want justice! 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 We want justice!
West బెంగాల్లో జరిగిన అతి భయంకరమైన సంఘటన. ముఖ్యంగా I'm Doctor Sadhu Satyanathar, President of the IMA Vikarabad and Parigi. West బెంగాల్లో జరిగినటువంటి అతి భయంకరమైన పరిస్థితి అంటే ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ మౌమిత అనే ఆమె డ్యూటీలో ఉండగానే ఒక సెమినార్ హాల్లోకి వెళ్ళినప్పుడు, నైట్ డ్యూటీ చేస్తుండగా ఒక సెమినార్ హాల్లోకి వెళ్ళినప్పుడు భయంకరమైన చిత్రహింసలు చేసి, మానభంగం చేసి అతి దారుణంగా చంపారు దుర్మార్గులు. కాకపోతే మరి ఒక్కడు చేశారా, ఎవరు చేశారా, ఎంతమంది చేశారా అనేది ఇంకా వెలుగులోకి రాలేదు. మరి ఇన్ని రోజులు గడుస్తున్నా కానీ ఏమిటి విచారణ?
So I'm here on behalf of all the students and all the ladies. I'm Spurti, final year MBBS student of Mahavir Institute of Medical Sciences. మనందరికీ తెలుసు వెస్ట్ బెంగాల్లో ఏం ఇన్సిడెంట్ చోటు చేసుకుంది అని. ఒక సెకండ్ ఇయర్ రెసిడెంట్ని తన ఓన్ హాస్పిటల్లో సెక్షువల్ అసాల్ట్ చేసి చంపేశారు. అండ్ ఇప్పటిదాకా జరిగి ఇన్ని రోజులు అవుతున్నా మనకు జస్టిస్ రాలేదు. మేమందరం ఎంబీబీఎస్ చదువుతున్న స్టూడెంట్స్గా ఎప్పుడు ఎవరు ఒక్కరికి అన్యాయం జరిగినా మేమందరం ఒక్కటిగానే ఉంటాము అని ప్రూవ్ చేయడానికి ఇవాళ all of us, including all the girls of Mahavir Institute of Medical Sciences, we're sitting here demanding justice. We want justice! We want justice!
Medical student మాట్లాడుతున్నాం.
కొంచెం గట్టిగా.
నా పేరు చేతవ్య రెడ్డి. నేను మహావీర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో చదువుతున్నాను. మేము ఫోర్త్ ఇయర్ చదువుతున్నాం. మేము ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, మొన్న వెస్ట్ బెంగాల్లో ఒక పీజీ డాక్టర్ని, సెకండ్ ఇయర్ చదువుతున్న డాక్టర్ని అసాల్ట్ చేసి మర్డర్ చేశారు, రేప్ చేసి. దానికి ఖండించడానికి మేమంతా కలిసి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు వికారాబాద్లో ర్యాలీ చేయడం జరిగింది. మాకేం కావాలంటే మా మీద దాడులు తగ్గాలి. డాక్టర్స్ అనే వాళ్ళు సేవియర్సే. వాళ్ళేం మిమ్మల్ని కొట్టరు, తిట్టరు. మీకు ఏమైతే వాళ్ళే చూసుకునేది. మాకు కావాల్సింది ఏంటంటే మాకు ప్రొటెక్షన్ కావాలి యాజ్ ఎ డాక్టర్స్. అదే మేము చదువుకున్న స్టూడెంట్స్గా, మేము నెక్స్ట్ ఫ్యూచర్ డాక్టర్స్ కాబట్టి మాకు ఇలాంటి కేసెస్ మాకు ఇలాంటివి జరగకూడదని మాకు గవర్నమెంట్ నుంచి మాకు అష్యూరిటీ కావాలి. మేమంతా చదువుకుంటున్నాం. మేము మిమ్మల్ని ప్రొటెక్షన్ చేయడానికి మాత్రమే ఉన్నాం. మమ్మల్ని ఎవరు కొట్టే రైట్ ఎవరికీ లేదు, తిట్టే రైట్ ఎవరికీ లేదు. సో మాకు కావాల్సింది ఏంటంటే మా మీద ఎటువంటి దాడులు కానీ ఎటువంటి కొట్టడాలు కానీ ఏం జరగకూడదు. దానికోసం మేమంతా ఇక్కడ కూర్చొని ధర్నా చేయడం జరుగుతుంది.
Okay, thank you.